యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఎందుకు మనము దేవుని ప్రవక్తలను నమ్ముకోవాలి? రాజుల కాలంలో కానీ న్యాయాధిపతుల కాలంలో కానీ దేవుని ప్రవక్తలు చాలా ప్రాముఖ్యమైన పాత్రను పోషించారు. ఈరోజు కూడా సంఘానికి లేకపోతే సమాజానికి ప్రవక్తలు చాలా ప్రాముఖ్యం. యెహోషాపాతు రాజుగా ఉన్నప్పుడు శత్రువులందరూ కూడా యూదా లేకపోతే యెరూషలేము మీదకి యుద్ధానికి వస్తున్నప్పుడు యెహోషాపాతు దేవుణ్ణి ఆశ్రయించాడు. తర్వాత తన ప్రవక్తలను, దేవుని ప్రవక్తలను ఆశ్రయించినట్లుగా మనం చూస్తున్నాం. రెండో దినవృత్తాంతాలు 20వ అధ్యాయము 3వ వచనంలో చూసినట్లయితే, అందుకు యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనస్సు నిలుపుకొని యూదయ అంతటా ఉపవాస దినము ఆచరింపవలని చాటింపగా. చూడండి, మొదటిగా దేవుణ్ణి ఆశ్రయించాలి. ఈరోజు కూడా శత్రువు మన మీదకి వస్తున్నప్పుడు, శోధన మన మీదకి వస్తున్నప్పుడు మొదటిగా చేయవలసిన పని ఏంటంటే యెహోవా యొద్ద, ప్రభువు యొద్ద విచారించేవారుగా ఉండాలి. అది మొదటిది. రెండోది ఏంటంటే ఆయన ప్రవక్తలను నమ్ముకోవాలి. రెండో దినవృత్తాంతాలు 20 అధ్యాయం 20 వచనంలో చూసినట్లయితే, అంతటా వారు ఉదయముననే లేచి తెకోవ అరణ్యమునకు పోయిరి. వారు పోవుచుండగా యెహోషాపాతు నిలబడి, యూదావారలారా, యెరూషలేము కాపురస్తులారా, నా మాట వినుడి, మీ దేవుడని యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడుదురు. ఆయన ప్రవక్తలను నమ్ముకొనుడి, అప్పుడు మీరు కృతార్థులగుదురని చెప్పెను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. స్తోత్రం. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలుగా మనము మొదటిది దేవుని యందు నమ్మిక ఉంచాలి. రెండోది ఆయన ప్రవక్తల యందు కూడా మనము నమ్మిక ఉంచాలి. కాబట్టి యెహోషాపాతు దేవుని మీద ఆధారపడ్డాడు. రెండోదిగా ఆయన ప్రవక్తలను నమ్ముకున్నట్లుగా మనం చూస్తున్నాం. మొదటిగా దేవుని మీద ఆధారపడాలి. రెండోది ఆయన సేవకుల మీద, ఆయన దైవజనులు, దేవుని యొక్క వాక్యమును బోధిస్తున్నటువంటి దైవజనుల మీద ఆధారపడినప్పుడు దేవుడు వారి ద్వారా అనేక విషయాలు మనకి బోధిస్తాడు. అందుకని యెహోషాపాతు ఏమంటున్నాడంటే, యూదావారులారా, యెరూషలేము కాపురస్తులారా, మీరు నా మాట వినుడి, మీ దేవుడని యెహోవాను నమ్ముకొనుడి. మొదటగా మన యొక్క గురి మొదటగా ఆయన రాజ్యం, ఆ నీతిని వెతకాలి. మొదటగా దేవుని మీద ఆధారపడాలి. రెండోదిగా చూస్తే ఆయన ప్రవక్తలను నమ్ముకున్నప్పుడు మనము స్థిరపరచబడతాం, మనం ఆశీర్వదించబడతాం, మనం వర్ధిల్లుతాం అనే విషయాన్ని పరిశుద్ధ గ్రంథము తెలియచేస్తూ ఉంది. కాబట్టి పరిశుద్ధ గ్రంథములో కొన్ని సందర్భాలలో మనం చూసినట్లయితే మొదటగా మొదటి సమూయేలు గ్రంథము 9వ అధ్యాయం 20వ వచనంలో చూసినట్లయితే కీషు కుమారుడైనటువంటి సౌలు తన తండ్రి యొక్క గార్ధబములు, గాడిదలను పోగొట్టుకున్నప్పుడు సౌలు తన దాసుడు పనివాడు కలిసి గాడిదలను వెతకడానికి వెళ్ళడం మనం చూస్తామని. ఆ గాడిదలను వెతికే క్రమంలో వారి దగ్గరున్న ఆహారం అయిపోతుంది, వారి దగ్గరున్న బంగారం కానీ వారు పట్టుకెళ్ళిన అన్నీ అయిపోయిన తర్వాత సౌలు అంటాడు, నా తండ్రి నన్ను గూర్చి చింతిస్తూ ఉంటాడు కాబట్టి మనం వెళ్ళిపోదాం అన్నప్పుడు సౌలు యొక్క పనివాడు ఏమంటాడంటే, ప్రవక్త కూడా ఉన్నాడు, ఒక ప్రవక్త ఉన్నాడు, ఆ ప్రవక్త దగ్గరికి వెళ్దామని చెప్పి సమూయేలు దగ్గరికి రావడం మనము చూస్తున్నాం. మొదటి సమూయేలు గ్రంథము 9వ అధ్యాయం 20వ వచనం. సమూయేలు పౌలుతో, నేనే దీర్ఘదర్శిని, ఉన్నత స్థలమునకు నాకు ముందు వెలుడి, నేడు మీరు నాతో కూడా భోజనము చేయవలెను, రేపు నీ మనస్సులోనున్నదంతయు నీకు తెలియచేసి నిన్ను వెళ్ళనిచ్చెదను. 3 దినముల క్రిందట తప్పిపోయిన నీ గార్ధాబముల గూర్చి విచారపడకము, అవి దొరికినవై ఇశ్రాయేలుల అభిష్టము ఎవరి యందున్నది? నీ యందును నీ తండ్రి ఇంటి వారి యందునే కదా. నేను చూడండి, గాడిదలను వెతుక్కుంటూ సౌలు తన పనివాడు కలిసి సమూయేలు దగ్గరికి వెళ్ళినప్పుడు, వాస్తవానికి సౌలు తన పనివాడు ఎందుకు వెళ్ళాడంటే తప్పిపోయిన గాడిదలు ఎక్కడున్నాయని తెలుసుకోవడానికి వెళ్ళినప్పుడు ప్రవక్త అయినటువంటి సమూయేలు ఏమంటున్నాడంటే, దేవుడు నీ యందు తన ఇష్టము కలిగి ఉన్నాడు, నీ యొక్క గోత్రము, నీ యొక్క బెన్యామీను గోత్రం పట్ల దేవుడు ఆలోచన కలిగి ఉన్నాడు, ప్రణాళిక కలిగి ఉన్నాడు అని చెప్పి సమూయేలు తప్పిపోయినటువంటి గాడిదలను వెతుక్కుంటూ వెళ్ళినటువంటి సౌలుతో చెప్పడం మనము చూస్తున్నాం. ప్రవక్త దగ్గరికి వెళ్ళినప్పుడు మనకి కరెక్ట్ నడిపింపు దొరుకుతుంది.
మన పట్ల దేవుని యొక్క ఆలోచన ఏంటి, దేవుని ప్రణాళిక ఏంటి, దేవుడు మన పట్ల కలిగి ఉన్న ఉద్దేశం ఏంటి, ఇదంతా ఎప్పుడు తెలుస్తుందంటే ప్రవక్త దగ్గరికి వెళ్ళినప్పుడు మనకు సరైనటువంటి నడిపింపు అనుగ్రహించబడతా. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి సౌలు తప్పిపోయిన గాడిదలు దొరికితే చాలు నా తండ్రి దగ్గరికి వెళ్ళి సంతోషిద్దామనుకున్నటువంటి సౌలుతో సమూయేలు అంటున్న మాట ఏంటంటే, ఇశ్రాయేలీల అభిష్టము ఎవరి యందున్నది? నీ యందును నీ తండ్రి ఇంటను, నీ తండ్రి ఇంటివారు ఎందును కదని చెప్పి సౌలు చాలా ఆశ్చర్యపోయాడు. దేవుని ప్రణాళిక నాయందుందా? ఇశ్రాయేలును పరిపాలించడానికి దేవుని యొక్క ఆలోచన నా పట్ల కలిగి ఉన్నాడని చెప్పే ఉద్దేశము సౌలు మరి గ్రహించినప్పుడు చాలా చాలా నా గోత్రం ఏపాటిది, నేను ఎంతటి వాడును అని చెప్పి, నేను స్వల్పమైన గోత్రం కదా అని చెప్పేసి సౌలు అక్కడ మనము చూడగలుగుతున్నాం. మేము అల్పులము కదా అని చెప్పి సౌలు అంటున్నాడు. నిజమే, రోజు మనం ఎప్పుడైతే ప్రవక్తను నమ్ముకుంటామో, ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడతామో, అప్పుడు దేవుని యొక్క నడిపింపు తన ప్రవక్త ద్వారా మనకు క్లియర్గా అర్థమవుతుందండి. ఈరోజు మనము నష్టపోవడానికి కారణం ఏంటంటే, మన జీవితంలో పోగొట్టుకోవడానికి కారణం ఏంటంటే దేవుని మీద ఆధారపడకపోవడము, రెండోది దేవుని యొక్క ప్రవక్తలను నమ్ముకోకపోవడం వల్లనే. సౌలు ఎప్పుడైతే సమూయేలు దగ్గరికి వచ్చాడో మరి తప్పిపోయిన గార్ధాపములు దొరకడం మాత్రమే కాదు, దేవుని యొక్క ఉన్నతమైన ఉద్దేశము, దేవుని యొక్క ఉన్నతమైన ప్రణాళిక సౌలు పట్ల ఏదైతే ఉందో దానిని సమూయేలు తెలియజేస్తాడు. కాబట్టి ఈ అంచె దినాల్లో మనము ఖచ్చితంగా దేవుని యందు నమ్మిక ఉంచాలి. రెండోదిగా దైవజనుల యొక్క బోధించే బోధ మీద దైవజనుల యొక్క ఆలోచన తీసుకోవాలి. దేవుని సేవకుల యొక్క ఎప్పుడైతే ఆత్మచేత నింపబడి అభిషేకించబడ్డారో వారి ఆలోచన ప్రకారంగా నడిచినప్పుడు మనము దేవుని చిత్తము నెరవేర్చే వరకు ఉంటాం. ఇది మొదటిది. రెండోదిగా చూసినట్లయితే మరి కీడు నుంచి తప్పిస్తాడు ప్రవక్త. ఎవరంట? ఉగ్రత నుంచి, కీడు నుంచి తప్పించేది ప్రవక్త. నినేవే పట్టణము మరి ఉగ్రతకు మరి దుర్గతి పట్టినప్పుడు ఎవరు వచ్చారో తెలుసా అండి? దేవుడు యోనాను పంపించినట్లుగా మనము చూస్తున్నాం. అందుకనే యోనా గ్రంథము మొదటి అధ్యాయం 2వ వచనంలో చూస్తే, అయితే యెహోవా సన్నిధిలో నుండి నినేవే పట్టణస్తుల దోషము నా దృష్టికి ఘోరమైన గనుక నీవు లేచి నినేవే మహాపట్నమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపము. దైవజనుడు ద్వారా, దేవుని ప్రవక్త ద్వారా రాబోతున్న కీడును గురించి దేవుడు బయలుపరుస్తాడు.
అది సరిచేసుకుని దేవుని తట్టు తిరిగితే ఆ దుర్గతి నుంచి మనం తప్పించుకుంటాం. యోనా ద్వారా మరి నినేవే పట్టణానికి యోనా అనే గొప్ప ప్రవక్త ద్వారా దేవుడు నినేవే పట్టణానికి జరగబోతున్నటువంటి రాబోయే ఉగ్రతను గూర్చి మరి యోనా ద్వారా తెలియచేసినప్పుడు నినేవే పట్టణస్తులందరూ కూడా మారు మనసు పొంది గోనిపట్టు కట్టుకుని మరి పశ్చాత్తాపడి ఉపవాసం ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. రెండోది ఏంటంటే ప్రవక్త ద్వారా రాబోతున్న కీడును, రాబోతున్న ఉగ్రతను మరి తప్పించడానికి మనకు బోధిస్తూ ఉంటారు. కాబట్టి దైవజనుడు మనకి జరగబోతున్నటువంటి ఉగ్రత నుంచి, రాబోతున్న కీడు నుంచి తప్పించడానికి దైవజనుల ద్వారా దేవుడు మనకి హెచ్చరిక చేస్తూ ఉంటాడు. దైవజనుల ద్వారా దేవుడు మనకి బోధిస్తూ ఉంటాడు. తన ప్రవక్తల ద్వారా మనకి గద్దిస్తూ ఉంటాడు. కొద్దిమంది ఆ మాటలు విని లోబడతారు, కొద్దిమంది మరి తిరస్కరించి అవిధేయత చూపించి ఏమైపోతారంటే నాశనం అయిపోతారు. మరి యోనా వచ్చి ఆ నినేవే పట్టణానికి సువార్త ప్రకటించినప్పుడు, యోనా వచ్చి ఆ నినేవే పట్టణానికి జరగబోతున్న కీడును గూర్చి మరి ప్రకటించినప్పుడు వారు పశ్చాత్తాపపడి మరి రాజు మొదలుకొని మరి ప్రతి చిన్న బిడ్డ వరకు పశువులు అక్కడ ఉన్నట్టు సమస్తము కూడా ఏం చేశారట, ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తున్నామండి. అందుకని ఇక్కడ చూసినట్లయితే నినేవే పట్టణస్థులు దోషము నా దృష్టికి ఘోరమైన గనుక నువ్వు లేచి నినేవే మహాపట్నమునకు పోయి వానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము. అలా ప్రకటించినప్పుడు వాళ్ళందరూ ఏం చేశారు తెలుసా? మరి వారి యొక్క దోషములను, వారి యొక్క అతిక్రమములను వాళ్ళందరూ కూడా ఒప్పుకుని ఉపవాస దినము చాటించి గనులేమి అల్పులేమి అందరూ గోనిపట్ట కట్టుకుని ఆ సంగతి నినేవే రాజునికి వినబడినప్పుడు అతడును తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనిపట్ట కట్టుకుని బూడిదలో కూర్చుండెను. వాళ్ళందరూ కూడా ఏం చేశారో తెలుసా అండి? ఉపవాసం ఉన్నాడు. రాజు మొదలుకొని ఆ దేశం అంతా కూడా ఉపవాసం ఉండి కన్నీళ్ళు కార్చి పశ్చాత్తాపడినప్పుడు దేవుడు ఆ నినేవే పట్టణాన్ని కనికరించి ఉగ్రత నుంచి రక్షించినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రవక్త ద్వారా, దైవజనుడి ద్వారా దేవుని యొక్క గద్దింపు మనకు అనుగ్రహించబడుతుంది. దేవుడు తన సేవకుని ద్వారా మనలను ఉగ్రత నుంచి తప్పించడానికి దేవుడు తన సేవకుని ద్వారా మాట్లాడతాడు. ఇక మూడోది చూసినట్లయితే ప్రత్యక్షత. దేవుడు తన సేవకునికి ఏం చేస్తాడంటే ప్రత్యక్షతను అనుగ్రహిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఆమోసు గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనం. ఆమోసు గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనం. ఆమోసు గ్రంథం 3వ అధ్యాయము 7వ వచనంలో చూసినట్లయితే, తన సేవకులైన ప్రవక్తలకు తను సంకల్పించిన దానిని బయలుపరచకుండా ప్రభువైన యెహోవా ఏమీ చేయుడు.